హాయ్ అండి, ఈరోజు మీకు ఎంతో ప్రాచీనమైన దేవాలయం, ఎంతో శక్తివంతమైన దేవాలయం, పంచభూతాల్లో ఒకటైన ప్రత్యేకమైన దేవాలయం నేను చూపిస్తానండి. అది మేళ్లచెరువు మండలం అండి, సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు చూపిస్తారండి. ఇక్కడ స్వయంభూగా వెలిసారండి. తల మీద గంగమ్మతో అర్ధనారీశ్వర రూపంలో స్వయంభూగా ఈ జంగమయ్య వెలిసాడని నేను చూపిస్తారండి. ఈ వెలిసిన క్షేత్రంలో సూర్యాపేట జిల్లాలో ఉంది అండి. ప్రత్యేకమైన దేవాలయం అండి ఇది. రండి, అలా ఈ దేవాలయ అద్భుతాన్ని మీకు చూపిస్తానండి. రండి, మీరు ఈ దేవాలయ దర్శనం చేసుకోండి. ఈరోజు మీకు అన్ని కష్టాలు పోతాయండి ఈ దర్శనంతో. చూడండి, ధ్వజస్తంభం ధ్వజస్తంభ దర్శనం కూడా మీకు చూపించేశారండి. మీరు కనులతో దాన్ని చూడండి, నమస్కారం చేసుకోండి. ఆ శివయ్యకి, ఆ గణపయ్యకి నమస్కారం చేసుకోండి. ఇష్టకామేశ్వరి దేవి ఉన్నదండి, చాలా శక్తివంతమైన తల్లి అండి. ఇక రండి, మనం దేవాలయంలోకి ఎంటర్ అవుదాం. ఇదిగోండి మా వదిన గారండి, మా బాబండి. ఇక మేము అందరం కలిసి బయలుదేరి వచ్చేసామండి. ఇంత శక్తివంతమైన దేవాలయం చూడాలని ఈ కనులకి ఉంటుంది కదండి ఆశ. ఇంత శక్తివంతమైన దేవాలయానికి రావాలంటే కూడా ఆ గణపయ్య అదృష్టం ఉండాలి, ఆ శివయ్య దయ ఉండాలండి మన మీద. చూడండి, ఈ దేవాలయ దర్శనానికి నేను వెళ్ళి ప్రతి క్షణం మీ కనులకి చూపిస్తూ ఉంటాను. చూడండి, ఇదిగోండి దేవాలయంలోకి మనం ఎంటర్ అయ్యాము. ఎంత చక్కటి దేవాలయము అండి. గంటల శబ్దంతో, అలంకరణతో ఎంత చక్కటిగా ఉన్నదండి ఈ దేవాలయం. రెండు కనులు కూడా సరిపోవట్లేదండి ఈ దర్శనాన్ని చూడాలి అంటే. చూడండి, ఆ గణపతి స్వామి అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నాడండి. ఎంత చక్కటి రూపంతో చూశారండి. ఆ తండ్రిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి అంతా. చూడండి, నందీశ్వరుడు అండి. ఆ తండ్రి శివయ్య ఎదురుగానే ఉంటాడండి. చూడండి, ఈ తండ్రి శంభులింగేశ్వరుడండి. పన్నెండవ శతాబ్దం నాటిదండి. శక్తివంతమైన దేవాలయం అండి ఇది. చూడండి, పన్నెండవ శతాబ్దం నాటిది. ఈ దర్శనంతో మీకు పోయి ఎన్ని జన్మల పాపాలున్నా తొలగిపోతాయి. ఈ దర్శనాన్ని చూడడం మహా అద్భుతం అండి. ఈ శివలింగం మామూలు స్వరూపం కాదండి. ఈ శివ ఈ శివయ్య తలపైన మూడు వేలు పట్టే మందిరం ఆ గంగమ్మ తల్లి ఉంటుందండి. ఆ గంగమ్మ తల్లి తీర్థాన్నే మన అందరి భక్తులకి తీర్థంగా ఇస్తుంటారండి అయ్యవార్లు. ఆ తీర్థాన్ని మళ్ళీ తీస్తూ ఉన్నా మరలా వస్తూ ఉంటుందండి. అంత అద్భుతం అండి ఆ గంగమ్మ.
చూడండి, అర్ధనారీశ్వర స్వరూపం అండి. ఇష్టకామేశ్వరి దేవి రూపము ఇక్కడ ఉన్నారండి. చూడండి, ఆ నాగవయ్య ఎలా ఊపడుతున్నాడో, ఆ శివయ్య దర్శనం ఎలా అందుతుందో. మీకు ఎంత అదృష్టం ఉంటో కానీ ఈ గుడికి దర్శనానికి రాలేరండి. చూడండి, శంభులింగేశ్వరుడు అర్ధనారీశ్వర రూపంలో గంగమ్మతో ఎలా ఊపడుతున్నాడో చూడండి. అంత చక్కటి దర్శనం అందాలంటే మనకి ఎన్ని జన్మల పుణ్యమో ఉండాలండి. మీరు వచ్చి ఈ ఈ దేవాలయ దర్శనాన్ని చూడండి. ఎన్ని కష్టాలున్నా తొలగిపోతాయండి ఈ దర్శనానికి. చూడండి, ధ్వజస్తంభాలండి. ఈ దేవాలయాన్ని మీకు చూపిస్తున్నానండి. చూడండి ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఆ శివయ్య ఎంత అద్భుతంగా ఉంటాడో, నీలమేఘశ్యాముడై చూడండి, నీలకంఠుడుగా ఎలా ఉంటాడో చూడండి. ఆ దేవాలయం కూడా ఎంత అద్భుతంగా ఉందో. ఈ రెండు కనులు కూడా సరిపోవట్లేదండి. లోపల వినాయకుడండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో అండి. ఈ దేవాలయాన్ని మేము మధ్యాహ్నం పూట కనులార చూడడానికి, ఉదయం పూట చాలామంది జన జనం ఉంటారని మేము కొంచెం లేటుగా వచ్చామండి. ఈ దర్శనం మీకు కూడా చూపించాలి కదండి, అందుకే మా ప్రయత్నం అండి. చూడండి, హారతి తీసుకోండి, ఎంత కష్టాలన్నా తొలగిపోతాయి. మనకు ఆ కన్నులతోటే ఆ దర్శనం అందిందంటే మనకి సర్వపాపాలు పోతాయండి. చూడండి, ధ్వజస్తంభం అండి, ఎంత చక్కటి అలంకరణతో చేశారో అండి. ఇలాంటి దేవాలయాన్ని చాలా ప్రత్యేకత ఉంటుందండి. ఇక్కడ ఉత్సవాలు జ జరుగుతూ ఉంటాయండి. ఏటా శివరాత్రి రోజున మూడు లక్షల కానించి ఐదు లక్షల జనం ఐదు రోజుల ఉత్సవాలకు వస్తారండి. శివుని కళ్యాణం మహావైభవంగా జరుగుతుందండి. ఇక్కడ ఉత్సవాల్లో ఎడ్ల పంద్యాలు బాగా ప్రత్యేకత అండి. డ్యాన్సులు, ఎడ్ల పంద్యాలు. ఇక్కడ నిత్య అన్నదానం కాకుండా ఐదు రోజుల నిత్య అన్నదానం జరుపుతుంటారండి. ఈ ద ఈ దే ఈ శివయ్యను చూడడానికి ఎంతో, శివుడు అంటేనే బోలాశంకరుడు కదండి. ఇక్కడ దేవాలయంలో వచ్చిన వారికి కోరిన కోరికలు తీరుస్తారని ఇక్కడ బాగా నమ్మకం అండి. ఏటా మూడు లక్షల కానించి ఐదు లక్షల జనం ఉత్సవాలతో చాలా అద్భుతంగా జరుగుతాయండి. అలాంటి తిరణాలు చూడాలంటే మీరు శివరాత్రి రోజు మహాపుణ్యం చేసుకొని ఉండాలండి. చూడండి, మా బాబు అమ్మవారి గుడికి, ఇష్టకామేశ్వరి దేవి గుడికి బయలు పక్కకే ఉన్నదండి. చూడండి, ఆ దేవాలయంలోని శంభులింగేశ్వర స్వామి స్వరూప ఇష్టకామేశ్వరి దేవి అండి. ఆ తల్లిని చూడండి. ఆ తల్లిని చూస్తే, మనం చూస్తేనే ఆ తల్లికి మన కష్టాలు చెప్పనవసరం లేదండి. ఆ తల్లి ముందల మనం నిలబడితేనే మన మనసులో ఏమున్నాయో కోరికలు ఆ తల్లి నెరవేరుస్తుందండి. అందుకే ఆ తల్లి ఇష్టకామేశ్వరి దేవిగా నిలబడుతుందండి. చూడండి, ఆ దేవాలయ దర్శనం ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. రెండు కన్నులు కూడా సరిపోవండి. మహా అద్భుతమైన దేవాలయం అండి. మీకు చూపిస్తాను ప్రతి విగ్రహం. ఆ తల్లిని చూడండి, చూడండి ఎంత అద్భుతం అండి. ఆ తల్లిని చూడాలంటే ఈ కన్నులు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఆ తల్లి దర్శనం మనకు అందదండి. ఆ తల్లి దర్శనంతో మన కష్టాలన్నీ తొలగిపోతాయండి. చూడండి, ఆ నాగమ్మ జంట నాగులు చూడండి, ఆ తల్లి పక్కన చూడండి.
ఆ గుడిలో ఎంత అద్భుతం. మా బాబు చూడండి దర్శనం చేసుకున్నాడు. ఇంకా కాసేపు ఆ తల్లి ఇష్టకామేశ్వరి దేవి సన్నిధానంలో ఉందామన్నాడు. మరి మీకు అన్నీ చూపించాలి కదండి. చూడండి, గంటల శబ్దంతో ఆ తండ్రికి నమస్కారం చేసుకున్నామండి మేము. చూడండి, ఇక మరలా గుడి మొత్తాన్ని మీకు చూపిస్తాను. చూడండి చూడండి మా వదిన అండి, మా వదిన కూడా నమస్కారం చేసుకుంటున్నారు. చూడండి ఈ కోవెల చూడండి ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. మీరు మీరు తప్పకుండా వచ్చి మీరు ఈ దేవాలయాన్ని చూడాలండి. చూడండి ఎంత చక్కగా ఈ ప్రదేశాన్ని అంతా చూపించాను. రాహుకేతుల దేవాలయం అండి. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. ప్రతి ఒక్కటి నేను మాట్లాడుతూ ఉంటే మీరు నా మాటలు తప్ప ఈ కోవెలను చూడరని మధ్య మధ్యలోని మాటలు ఆపేశానండి. చూస్తూ ఉండండి. ఆ తండ్రి దేవాలయం చాలా విశాలంగా ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి. అక్కడికి వెళ్తే కూర్చొని ఒక నిమిషం ధ్యానం చేస్తే చాలండి, మన ఏ జన్మ కష్టాలైనా తొలగిపోతాయండి, మన అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయండి. ఆ స్వామి తీర్థం తీసుకుంటేనే మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామండి. మీరు చూడండి, చూస్తూ ఉండండి. చూడండి దేవాలయం చుట్టూ తిప్పుతున్నానండి, చూస్తూ ఉండండి. చూడండి ఎంత చక్కగా ఉందో. భగవంతుడు సాక్షాత్తు ఎక్కడో లేడండి, ఇక్కడే కైలాసం నుంచి ఈ మేల చెరువులో వచ్చినట్టు ఉందండి. శివుని మెడలో చూడండి, శివుని మెడలో చూడండి ఆ జంట నాగులని ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఆ తండ్రి మన కష్టాలని నాగదోషాలన్నీ తొలగిపోతున్నాయండి. ఆ శివయ్య మెడలో నాగాభరణంగా ఆ శివ నాగసర్పం ఉంటుంది కదండి. ఆ తండ్రిని చూసిన దర్శనంతో మన నాగదోషాలు కూడా ఏ జన్మలో ఏమన్నా నాగదోషం చేసి ఉంటే కూడా తొలగిపోతాయండి. చూడండి ఆ నాగరాజు పడిగ విప్పి ఎలా కూర్చొని ఉన్నాడో అంటే మన కష్టాలన్నీ తొలగిపోతున్నట్టే అండి. చూడండి మీరు ప్రతి చూడండి మా బాబు, మేము ఆ నాగవయ్యకి నమస్కారం చేసుకొని మరలా చుట్టూర ప్రాంగణం మొత్తం మీకు చూపిస్తాను. చూడండి పరిసర ప్రాంతాలు మొత్తం గుడి సన్నిధానంలో పచ్చగా చెట్లతో ఎంత అలంకరణగా ఉంటుందో అండి. కూర్చోవడానికి చూడండి మా బాబు కూర్చున్నాడు, హాయ్ చెప్పాడు. చూడండి మా వదిన కూడా చెప్తుంది ఇలాగే అలా కూర్చొని సన్నిధానంలో ప్రశాంతత కోసం కూర్చున్నారండి ఇద్దరు.
గుడి వెనక భాగం అండి. గుడి వెనక భాగం అంటే దర్శనం చేసుకున్నాక మనం బయటికి వెళ్ళే మార్గం అనమాట అండి. పైన ఆ శివయ్య, ఆ పార్వతీదేవి మనం దర్శనానికి వచ్చినాక కూడా మనం వెళ్ళేటప్పుడు కూడా మీ వెంటనే ఉంటున్నానని మనల్ని ఆశీర్వదించడానికి అక్కడ ఉన్నారండి. చూడండి మా బాబు చూడండి, ఆ స్టాండ్తో కూడా ఆ భక్తుడు ఆ భగవంతుడి ధ్యానం కోసం, ఆ భగవంతుడి దర్శనానికి కోసం ఎలా వచ్చాడో అంటే స్టాండ్తో కూడా వచ్చిన భక్తుడు మనకి రెండు కాళ్ళు ఉన్నాయండి. మనం కూడా అప్పుడప్పుడు కోవెలకు వెళ్ళి మనం కూడా భగవంతుని ధ్యానం చేసుకోవాలండి. భగవంతుడి ధ్యానం అంటే ఖర్చుతో కూడింది కాదండి, మనసుతో కూడిందండి. చూడండి, భగవంతుడి ప్రతి ఒక్కటి మీకు చూపిస్తూ ఉంటానండి. మధ్య మధ్యలో నేను మాట్లాడనండి, మీరు భగవంతుని చూస్తూ ఉండండి. మా బాబండి కోవెల మొత్తం తిరుగుతూ ఉన్నాడు. ఇక చూడండి, కోవెల మొత్తం తిరిగి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇలా నందీశ్వరుడండి. మా బాబు చెప్పాడు, నందీశ్వరుడి చెవిలో ఏ మాట చెప్పినా మనం భగవంతుడికి చెప్తాడని చెప్పారు.
కోరిక తీరుస్తాడని మా
మా మా బాబు చెప్తుంటాడండి. మనం కూడా మన అదే విధంగా ఆచరిద్దామండి. ఆ శివయ్యని, ఆ గణపయ్యని, ఆ అమ్మవారిని మనము వేడుకుందామండి. ఇదిగోండి నవగ్రహ మండపం అండి. ఇక్కడ దేవుడి
మొత్తం దొరుకుతూ ఉంటుందండి. చూడండి, శివరా
శివరాత్రికి భక్తులు చూడండి ఆ మెట్ల మార్గం నుంచి చూడండి, భక్తులు ఎన్ మధ్యాహ్నం సమయంలో కూడా భగవంతుని దర్శనాని కోసం వచ్చారండి. ఇక్కడే టికెట్ కౌంటర్ అండి. ఇక్కడ టికెట్ తీసుకుని వెళ్ళాలండి. చూడండి, కోవెల ప్రశా ప్రశాంతంగా, ఎంతో ప్రశాంతంగా మన మనసుని ఆకట్టుకుంటుందండి. మనం ఏదైనా బాధలో వెళ్ళినా మన బాధలు ఆ శివయ్య ఆలకిస్తాడండి.
ప్రతి క్షణం.
తిరుగుతూ మనం ఏ భగవంతుడు ఆశీర్వదిస్తాడో అని మనం తిరుగుతూనే మన కష్టాలన్నీ భగవంతుని మనసులో ధ్యానం చేస్తూ చెప్తే ఆ తండ్రి వింటాడండి, మన మొర ఆలకిస్తాడు. చూడండి, మన కష్టాలన్నీ తొలగిపోవాలి, మనందరం సంతోషంగా ఉండాలండి. చూడండి, ఈ భగవంతుని దర్శనంతో ఇక నుంచి మీ అందరికీ సంతోషం, మీరందరికీ సంతోషంగా ఉండాలండి. చూడండి ఎంత చక్కటి ప్రదేశం అండి. చూడండి, ఇక మనం ఈ గుడి దర్శనానికి బయటికి వెళ్ళే మార్గం అండి, మెయిన్ ద్వారం అండి ఇది. చూడండి, లింగాకారాలు, పన్నెండు లింగాకారాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
చూస్తూ ఉండండి ఒక నిమిషం అలా చూడండి, భగవంతుని రూపం చూస్తూ ఉండండి. చూడండి, ఆ శివయ్య ధ్యానం చేస్తూ ఆ కైలాసంలో కూడా కాదండి, కైలాసంలోనే ఉంటూ ఉంటాడంటారు కదా, ఈ మేల చెరువులో కూడా ఉన్నట్టు ఉంటుందండి. చూడండి ఆ ప్రదేశం ఎలా ఉందో మీకు చూపిస్తాను. పచ్చటి పొలాల మధ్య ప్రశాంతమైన గాలితో నిశ్శబ్దంగా ఉన్న ధ్యానంతో ఆ శివయ్య కూర్చొని ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుందండి. మీరు చూస్తూ ఉండండి. చూడండి ఆ కోవెల అద్భుతం బయట నుంచి చూపిస్తున్నాను, మీరు చూస్తూ ఉండండి. చూడండి అలా చూడండి, కోవెల వెనక మార్గం అండి. ఇదంతా పచ్చటి చెట్లతో ఎంత అందంగా పడుతుందో చూడండి. వెనక ద్వారం నుంచి వెళ్ళే మార్గం అండి ఇదంతా. చూడండి అక్కడ పార్వతీ పరమేశ్వర గణపతి ఉన్నారండి. చూడండి ఎంత అందంగా ఉంటున్నారో. ఆ విగ్రహాలను చూస్తుంటే అలానే నిలబడి చూడాలనిపిస్తుంది, అంత అందంగా ఉంటుందండి. బయటకు వెళ్ళే మార్గం అన్నమాట. శ్రీ మహాలక్ష్మి అండి.
ఇక్కడ చూస్తూ ఉండండి, పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉందండి. ఒక రెండు ఒక కిలోమీటర్ ఉంటుందండి, అంతే అండి. ఆ తండ్రి దర్శనం కూడా అందిందంటే మన ఆరోగ్య సమస్యలన్నీ చాలా బాగుపడతాయండి. చూస్తూ ఉండండి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. ఇంకా చూస్తూనే ఉండండి. ఈ దేవుడి ఫోటోలు చూడండి, భగవంతుని ఫొటోస్ అండి ఇవి, చూస్తూ ఉండండి. చూడండి. బాయ్ అండి, మీ అందరికీ బాయ్ అండి. మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ thanks for watching అండి. Thank you అండి.